అమ్మా,ఎందుకు ఏడుస్తున్నావు? శ్రమపడుతున్న స్త్రీలకు ఆదరణ. రచయిత శ్రీమతి యానీ జాక్ పూనెన్ గారు. తెలుగు అనువాదము క్రిస్టియన్ ఫెలోషిప్ చర్చ్. ఇతర వివరములకు Christian Fellowship Church, Kantinagar colony, Mehdipatnam, Hyderabad. ఈ పుస్తకము మరియు మీరు. ఒక సున్నితమైన స్వభావముతో ఒక స్త్రీ తన సృష్టికర్త ద్వారా ఆశీర్వదించబడింది. ఆమెకు ఎంతో లోతైన అనుభూతుల సామర్థ్యం మరియు జనుల సమస్యలను అర్థం చేసుకునే అరుదైన సామర్థ్యం కలిగి ఉంది. అందువలన ఆమె ఇతరుల బాధలను సానుభూతితో ఉపశమనం కలిగించగలదు. కానీ ఈ సున్నిత స్వభావమే ఆమెకు అనేక ఇబ్బందులకు కారణం. విషాదకరమైన సంఘటనలు ఇతరుల వలనే ఆమెకు కూడా సంభవిస్తాయి. అటువంటి సమయములలో ఆమెకు సహాయం అవసరం. వారి శోక సముద్రములో వారి బాధ మునిగిపోయే వరకు కొంతమంది స్త్రీలు వారాల తరబడి ఏడుస్తూ ఉంటారు. కొంతమంది లోలోపల రోదిస్తూ ఆ బాధను భరిస్తూ ఉంటారు. కొంతమంది స్త్రీలు వారి యొక్క భావోద్వేగ సంఘటనలను సమస్యలు పరిష్కారమైన తరువాత చాలా కాలం వరకు జ్ఞాపకంలో ఉంచుకుంటారు. కానీ మనల్ని మిక్కిలి ప్రేమించే సర్వోన్నతుడైన దేవుడు దుఃఖము మరియు శోధనలను ఒక మంచి ఉద్దేశం కొరకు మన జీవితంలోనికి అనుమతించును. శోధనలు మన యొక్క వ్యక్తిత్వాన్ని నిర్మిస్తాయి. గంధము చెట్టును గొడ్డలితో కొట్టినప్పుడు ఏ విధంగా తన సుగంధాన్ని వెదజల్లుతుందో, ఒక స్త్రీ దుఃఖము ద్వారా తాను దేవుని వద్ద నేర్చుకున్న దాని ద్వారా అనేకులకు, తనకు కీడు కలిగించిన వారికి కూడా ఆశీర్వాదకరంగా ఉండగలదు. ఒక దైవభక్తి గల స్త్రీగా మారడానికి అనేక శ్రమలను అనుభవించుటకు సిద్ధముగా ఉండాలి. కానీ ఈ శ్రమలు మనల్ని ముంచివేయడానికి అనుమతించకూడదు. నా స్నేహితులలో అనేకులు ఎంతో లోతైన దుఃఖముల ద్వారా వెళ్లారు. కొన్నిసార్లు నేను వారి శ్రమల యొక్క లోతులను కనిపెట్టలేకపోయాను. కానీ వాటిని వింటూ, వారితో మాట్లాడుతూ, వారికి ఉత్తరాలు రాస్తూ, వారికి ఒక స్నేహితురాలుగా ఉండడం నన్ను ఐశ్వర్యవంతురాలిగా చేసింది. మనం శ్రమలను సరిగా వ్యవహరించడం నేర్చుకుంటే మనము మెరుగైన వ్యక్తులుగా మారగలమని నేను కనుగొన్నాను. శ్రమలు అనే పాఠశాలలో మనం ఒక ప్రత్యేకమైన విద్యను అభ్యసిస్తాము. దాని చివరి ప్రతిఫలము మన స్వభావంలో క్రీస్తును పోలిన వారిగా మార్చబడటము. ఆయన నన్ను శోధించిన తర్వాత నేను సువర్ణము వలె కనబడుదును. యోబు 23వ అధ్యాయం 10వ వచనం. కానీ సువర్ణమును నిర్మలము చేయు అగ్ని మంటిని కఠినపరచును. ఒక స్త్రీ కూడా తన శ్రమల ద్వారా కఠినపరచబడి ఇతరుల ఎడల అంతులేని ఫిర్యాదులు కలిగి, దేవుని ఎడల కూడా ఫిర్యాదులు కలిగి తన జీవితమును జీవించవచ్చును. దాదాపు మన శోధనలు, శ్రమలన్నీయు మన అదుపులో లేనివే. కానీ ప్రభువు వాటి ద్వారా మనలో మంచి జరిగేటట్లు చేసి వాటిని మనకు లాభకరంగా చేయగలడు. దేవుని ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి సమస్తమును సమకూడి వారి మేలుకే జరుగును. రోమా 8వ అధ్యాయం 28వ వచనం.
ఆ పునరుత్థానపు ఉదయము ఆయన సమాధి యొద్ద ఏడ్చుచున్న మగ్దలేనే మరియను కలుసుకున్నట్లే యేసు ఈ రోజున స్త్రీలమైన మనల్ను కలుసుకొనుచున్నాడు. ఆయన మనల్ని కూడా అదే ప్రశ్న అడుగుతున్నాడు. అమ్మా,ఎందుకు ఏడుస్తున్నావు? మనకు జరిగే ప్రతి విషయము ఆయన ఎరుగును. యోబు 23వ అధ్యాయం 10వ వచనం. ఆయన ఎరుగనివాడు కాదు. ఆయన మనల్ని ఇలా అడుగుచున్నాడు, అమ్మా, ఎవరిని వెతుకుచున్నావు? మన జవాబు ఏమవుతుంది? ప్రభువా, నా కష్టాల మధ్యలో నేను నిన్నే వెతుకుచున్నాను. నా కన్నీళ్ల మధ్యలో నీ ముఖమును మాత్రమే చూచుటకు నేను ఆశ కలిగి ఉన్నాను అని మనము యథార్థంగా చెప్పగలమా? ప్రజల యొద్ద నుండి మనము పొందే ఆదరణ ఎంత చాలనిది! మనము యేసు వైపు చూచుదముగాక. యేసు సిలువలో వ్రేలాడుతుండగా ఏడుస్తున్న ఆయన తల్లి కూడా ఆయన నుండి ఆదరణ పొందింది. ఆమె నివసించుటకు ఆమె కొరకు ఆయన ఒక ఇంటిని ఏర్పాటు చేసి ఆమెను చూసుకోమని యోహానుకు చెప్పెను. ఈ రోజున కూడా స్త్రీలమైన మనలో ప్రతి ఒక్కరి ఎడల ఆయన ఆలోచన ఆ విధంగానే ఉంది. మన గురించి ఆయన చింతించుచున్నాడన్న విషయంలో మనం విశ్రాంతి తీసుకొనిదము. బెంగళూరు డాక్టర్ యానీ జాక్ పునియన్ గారు.